పరిస్థితులు ఈసారి ఉండవు. ఆ మార్పులు తీసుకొస్తాం. ఏదైతే నిల్వలు ఉన్నాయి ఫేర్ ప్రైస్ షాప్లో అన్నారో వాటిపైన కూడా సేమ్ మా కమిషనర్ గారు, ఎండి గారు ఇద్దరు కూడా దాని లోతుగా దాన్ని టెక్నాలజీని ఉపయోగించి ఆ పొరపాటు జరగకుండా ఉండడానికి కోసం ఎప్పటికప్పుడు స్టాక్ ఓపెనింగ్ స్టాక్ ఎంత ఉంది, క్లోజింగ్ స్టాక్ ఎంత ఉంది అనేది on daily basis we are monitoring. అదే కాదు, చాలా మంచి సంస్కరణ కమిషనర్ గారు తీసుకొచ్చింది ఏంటంటే ఈ ఎండియు వెహికల్స్ మూడు రేషన్ షాపులకు ఒక ఎండియు వెహికల్ పెట్టారు వీళ్ళు గతంలో. సో ఒక్కొక్క రోజున మాకే ఆశ్చర్యం కలిగించేది, రెండు వేల మందికి సరుకు ఇచ్చేసామని రాసుకునే వాళ్ళు, వాళ్ళు పదిహేను వందల మందికి సరుకు ఇచ్చేసామని రాసేవాళ్ళు. సో అది అది ఇంపాసిబుల్, అది ఎట్లా సాధ్యం అవుతుంది చెప్పండి. సో అది చెక్ చేయడానికి కంపల్సరీ మూడు వందల కార్డులు దాటితే మాకు రెడ్ అలర్ట్ వస్తుంది. ఇమీడియట్గా ఒక సీనియర్ ఆఫీసర్ పోయి చెక్ చేస్తారు నిజంగానే ఆ విధంగా సరుకు ఆ, అక్కడ ఇస్తున్నారా లేదా అనేది. సో ఈ రీకన్సిలేషన్ ఆఫ్ క్లోజింగ్ స్టాక్ అనేది జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు వచ్చిన మాకు అంచనాలు ఆరు వేల మెట్రిక్ టన్నులు, ఇంకా రీకన్సిలేషన్ జరగాలి. సో తప్పకుండా దానిపైన కూడా చర్యలు తీసుకుంటాం. గతంలో రెండు లక్షల పద్నాలుగు వేలు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉండాల్సింది రెండు లక్షల ఎనిమిది వేల లక్షల మెట్రిక్ టన్నులకి తగ్గింది అది. సో ఈ బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఆ రీకన్సిలేషన్ తప్పకుండా ఈ మంత్లోనే మేము పూర్తి చేసుకుని will ensure that there is no such mistake in the future.
Sir, ration వాహనాలు చాలా కా- పని చేయకోకుండా ఆగిపోయి ఎన్ని పని చేస్తుంది, ఎన్ని ఆగిపోయింది?
కొన్ని పనిచేయడం లేదు, కొన్ని ఎవరు కనపడడం లేదు, కొన్ని అంటే నిజంగా చెప్తున్నాను, అంటే అది ఎట్లా మమ్మల్ని బైండ్ చేశారంటే ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నాం. ఆ, ఎందుకంటే ట్రైపార్టియట్ అగ్రిమెంటు, వివిధ కార్పొరేషన్స్లు, S C corporation, S T corporation, B C corporation, కానీ అంతిమంగా డబ్బులు కట్టేది సివిల్ సప్లైస్ కార్పొరేషన్. ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై వెహికల్స్కి దాదాపు పదహారు వందల కోట్ల ఫైనాన్షియల్ లయబిలిటీ ప్రభుత్వం పైన మోపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ రోజుకి నెలకి ఇరవై ఏడు వేల రూపాయలు మేము అక్కడ డ్రైవర్కి కానివ్వండి, ఇన్సూరెన్స్కి కానివ్వండి, ఖర్చులు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా మేము ఇస్తున్నాం. దానికి ఈ వివిధ కార్పొరేషన్స్ రావాల్సిన నిధులు కూడా మీకు రావడం లేదు. ఈ ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ద్వారా. వీళ్ళు There is no doubt. వాళ్ళ ద్వారా బియ్యం ఎక్కడ తరలి వెళ్ళిపోతుందో ఎవరికి తెలియదు, ఎంత క్వాంటిటీ వెళ్ళింది కూడా ఎవరికి అర్థం కావడం లేదు. ఇవన్నీ కూడా ఆ గ్యాప్స్ పూడ్చడానికి మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా వాటిపైన రాబోయే రోజుల్లో మేము, అంటే మేము కూడా ఈ ఖరీఫ్ వీటి వల్ల కొంచెం నలిగిపోయాం, వరదలు వచ్చినాయి మధ్యలో, బాధ్యత ఎక్కువ ఉండింది. కానీ ఇప్పుడు కొంచెం సమయం కేటాయించుకుని within the first quarter we will make some strong hard decisions. తప్పకుండా డిసిషన్స్ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తాం.
రేషన్ బియ్యం తరలి వెళ్తుంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అన్ని మీరే అడుగుతున్నారు, చెప్పండి.
విచారణ ఏమన్నా రేషన్ బియ్యం తరలి వెళ్తా ఉన్న సమయంలో ఎండిఏ వాహనాలు దాదాపుగా పట్టుకుంటా ఉన్నారు సార్ జిల్లా వ్యాప్తంగా. పట్టుకున్న సమయంలో పోలీసులు కేసు నమోదు చేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగమే దాన్ని అడ్డుకుంటా ఉంది. గవర్నమెంట్ వాహనాలు మీరు రేషన్ ఎలా పెడతారు కేసు?
లేదండి, లేదండి, ఎక్కడైనా సరే అది మా వాహనమైనా ఇంకెవరి వాహనమైనా తప్పకుండా మేము సీజ్ చేస్తాం. ఆ ఆపరేటర్ని ఇమీడియట్గా సస్పెండ్ కూడా చేస్తున్నాం. సపరేట్ సస్పెండ్ చేసి ఇమీడియట్గా ఆ బాధ్యతలు స్థానికంగా ఉన్న మరొకరికి అప్పచెప్తున్నాం, లేకపోతే ఫేర్ ప్రైస్ షాప్కి మేము అప్పచెప్తున్నాం. సో ఎందుకంటే రేషన్ సరఫరాలో ఎవరికి ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో ఇమ్మీడియట్గా within twenty four hours our commission makes a decision and we immediately hand over charge to another person locally.
Vehicle బయటికి తీసుకొస్తున్నారు, తహసీల్దారే తీసుకొస్తున్నారు.
అవునండి, బై డిఫాల్ట్ అంటే ఇంత విచిత్రమైన స్కీమ్ అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ వెహికల్స్ ద్వారా సరఫరా జరగాలి. పదిహేనో తారీఖు నుంచి ఈ వెహికల్స్ తీసుకెళ్లి తహసీల్దార్ ఆఫీస్ ముందు పెట్టాలి. ఎక్కడ ఉందండి అది? పదిహేను రోజులు ఖాళీగా వెహికల్ తహసీల్దార్ ఆఫీస్ ముందు ఉండాలంటే ఏం చెప్తాం? ఏ ఏ తహసీల్దార్ ఆఫీస్కి అంత పార్కింగ్ ఉందండి? ఎక్కడ పెడతారు చెప్పండి? అంటే అనాలోచిత నిర్ణయాలా, లేకపోతే కావాలని వీళ్ళ మాఫియా క్షేత్రస్థాయిలో లోతుగా పాకడానికి కోసం వీళ్ళు చేసిన అడుగులు అనేది మనం చాలా అర్థం చేసుకోవాలి. దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది.
కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు?
మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉన్నామండి మేము, we are ready. నేను గతంలో కూడా చెప్పాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కార్డ్స్ కి అదనంగా.